మైనారిటీలకు, ముస్లిములకు అండగా ఉంటున్న తనపై రాజకీయ కక్ష సాధింపు ధోరణితో కూటమి ప్రభుత్వం తనపై బనాయించిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ తాడేపల్లిలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు షేక్ జలీల్ నిరసన వ్యక్తం చేశారు. Tadepalli ఎంటీఎంసీ కార్యాలయం ఎదుట ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఏకలవ్య విగ్రహాలకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి షేక్ జలీల్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో జలీల్ మాట్లాడుతూ, అమరావతి రాజధాని అభివృద్ధి పేరుతో కేంద్రం నుంచి కూటమి ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు తీసుకువచ్చారని, ఇంతవరకు అమరావతికి, రాజధానికి ఖర్చు పెట్టింది ఏమీ లేదని విమర్శించారు. అమరావతి రైతులకు కనీసం స్థలాలు కూడా కేటాయించటం లేదని అన్నారు. అధికారంలోకి రాకముందు కూటమి పార్టీలు ప్రజలకు ఎన్నికల హామీలిచ్చి ఏ ఒక్క హామీని కూడా అమలు చెయ్యలేదని అన్నారు. కూటమి పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని, రాబోయే ఎన్నికల్లో మంత్రి నారా లోకేష్ mangalagiriలో గెలిచే ప్రసక్తి లేదని అన్నారు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని విమర్శించారు. రాష్ట్రంలో ముస్లిములపై జరిగే దాడులను అరికట్టాలని, ముస్లిములపై బనాయిస్తున్న అక్రమ కేసులు, అరెస్టులను అరికట్టాలని డిమాండ్ చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మార్చి ఐదున భారత్ బంద్కు పిలుపిస్తున్నామని అన్నారు. వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వ్యాపార సంస్థలు, ప్రజలు సహకరించి భారత్ బంద్ను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రజలలో చూస్తూ ఉంటే అసహ్యం వేస్తూ ఉన్నది. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయటంలో పూర్తిగా వైఫల్యం చెందింది ప్రభుత్వం. మన పక్కన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అంటే ఇక్కడ మన అమరావతి రాజధాని పక్కన పెట్టుకొని రైతుల ప్లాట్లు రైతులకు ఇవ్వాల్సింది కూడా వాళ్ళు మర్చిపోయారు. కేంద్రం దగ్గర చూస్తేనేమో వేల కోట్లు, లక్షల కోట్లు నిధులు తీసుకొస్తా ఉన్నారు. మరి అదేవిధంగా రాష్ట్రంలో గత నెల నా మీద అక్రమ కేసులు బనాయించి ఇరవై రెండు రోజులు కారాగారంలో నిర్బంధించి ఎటువంటి నోటీసు లేకుండా మరి జైల్లో నేను సబ్ జైల్లో వెళ్ళి చూస్తే అక్కడుంటా జైల్లో పేదవారు, దళితులు, బలహీన వర్గాలు, ఏ పాపము చేయని వారిని నిర్బంధిస్తూ ఉన్నారు. చినకాకాని గ్రామంలో రెండు వేల పదిహేడులో పవన్ కళ్యాణ్ గారు భూమికి లీజుకు తీసుకున్నారు. ఆ భూమికి పవన్ కళ్యాణ్కి కూడా నష్టం చేశారు అదే రైతులు. మరి పోలీసులు నాకు ఎటువంటి నోటీసు ఇవ్వకుండా mangalagiri రూరల్ పోలీసులు ఫైవ్ త్రీ వన్ అక్రమ కేసు బనాయించి జైలుకు పంపించినందుకు నిరసనగా నేను నవరంగ్ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో వందల స్థానాల్లో పోటీ చేసిన పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే నవరంగ్ కాంగ్రెస్ పార్టీ. కేరళ, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అనేక స్థానాల్లో పోటీ చేశాం. నేను మూడుసార్లు ఎమ్మెల్యేగా, మూడుసార్లు ఎంపీగా పోటీ చేశా. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా mangalagiri రూరల్ పిఎస్లో అక్రమ కేసు పెట్టి మరి కనీసం నాకు ఫోను కూడా మాట్లాడుకునే అవకాశం కూడా ఇవ్వకుండా నిర్బంధించిన దాఖలాలు విదితమే. అందుకనే ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగానికి ఈరోజు నివాళులు అర్పించి స్వాతంత్రం కోసం పోరాడి లక్షల త్యాగాలు ప్రాణాలు చేసి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ దేశంలో నిరంకుశ పాలన, కేవలం ఎవరైతే అధికారంలో ఉంటారో ఆ సామాజిక వర్గాలకే న్యాయం జరుగుతుంది తప్ప కులాల వారీగా దామాషా ప్రకారం బడ్జెట్లో కానీ అభివృద్ధిలో కానీ ఎక్కడా అమలు చేయని పరిస్థితి. మరి రెండు సంవత్సరాలు వస్తున్నా ఎక్కడ కూడా వితంతు పెన్షన్లు కానీ, మరి వృద్ధాప్య పెన్షన్లు కానీ, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వటంలో కానీ, మరి జర్నలిస్టులు కూడా ఇల్లు ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రాన్ని అధికారంలో రాకముందు ఒక మాట చెప్తా ఉన్నారు, mangalagiri నియోజకవర్గంలో లోకేష్ గారు అభివృద్ధి చేస్తాను, రాజ్యాంగం మీద ఒక మంత్రిగా ప్రమాణం చేసి రెడ్ బుక్ అంటూ అయిందో ఆ రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నాడు. గుడివాడ నాని, కొడాలి నాని మంత్రి చేశాడు. మరి అతన్ని ఎందుకు అరెస్టు చేయలేదు? రెడ్ బుక్లో ఎవరు పేర్లుంటే బలహీన వర్గాలు, దళితులు, బీసీలకి ఒక న్యాయమా, మీ సామాజిక వర్గానికి ఒక న్యాయమా అనేది ప్రజలంతా గమనించాలా mangalagiri నియోజకవర్గంలో కానీ, అదేవిధంగా కుప్పంలో చంద్రబాబు నాయుడు కానీ వచ్చే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే పూర్తిగా వ్యతిరేకత వచ్చేసింది. కమ్మ సామాజిక వర్గంలో కూడా పూర్తిగా వ్యతిరేకం వచ్చింది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో రైతులకి రాజధానిలో ఇవ్వవలసిన ప్లాట్లు కానీ ఏది కూడా అభివృద్ధి శూన్యం, కేవలం పేపర్ల వరకే పరిమితం అయ్యాడు. మరి గవర్నమెంట్లో కేంద్రం వద్ద లక్షల కోట్లు తీసుకొస్తా ఉన్నాడు. మరి ప్రజలకు తెలియకుండా, రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియకుండా ఇతర దేశాల్లో ఈ దోషిన డబ్బునంతా స్విస్ బ్యాంకుల్లో, లండన్లో, అమెరికాలో దాచిపెట్టుకుంటా ఉన్నాడు. ప్రజలంతా ఇది గమనించాలా. రానున్న రోజుల్లో లోకేష్ గారు mangalagiri నియోజకవర్గంలో ఎందుకు గెలిచాడయ్యా అంటే నేను చెప్తా, ఈ నియోజకవర్గంలో ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు అబ్బాయి రాజేంద్ర గుంటూరు ఎంపీగా పోటీ చేశారు. మరి ఆయన బ్యాక్గ్రౌండ్ నుండి నడిపించబట్టే లోకేష్ గారు ఇక్కడికి ఎమ్మెల్యే అయ్యాడు. మరి రాజేంద్ర గారిని పట్టించుకున్నాడా? ఇప్పుడు mangalagiri తెలుగుదేశం కార్యాలయం ఎవరిది? ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారిది కాదా? మరి రాజేంద్ర గారిది కాదా? మరి రాజేంద్ర గారికి ఎందుకు పదవులు ఎక్కిపోయారు మీరు? కేవలం డబ్బులు దోచుకోవటం, దాచుకోవటం. మరి వాళ్ళ పిఎలు ఎవరో సాంబశివరావు అంట, అసలు ఆయన అకౌంట్లు చూస్తే మాకు మైండ్ తిరిగిపోతా ఉన్నది. వేల కోట్లు, లక్షల కోట్లు దోచేసిన డబ్బు అంతా మరి ఇతర దేశాలకి దాచిపెట్టుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా మీరు ఎన్నికల్లో ఏమైతే వాగ్దానాలు చేశారో అమలు చేయండి. మరి అమలు చేయని విధంగా ఈ రెడ్ బుక్ వ్యవస్థని తెచ్చినందుకు నిరసనగా భారత్ బంద్కి అన్ని రాజకీయ పార్టీలు నన్ను కూడగడతా ఉన్నాం. ఇప్పటికే ఐదు వందల నలభై రెండు మంది పార్లమెంటు సభ్యులకి ఈవీఎంల ద్వారా మెసేజ్లు పంపాం, లేఖలు పంపుతూ ఉన్నాం. ఈ నియోజకవర్గం కుప్పం నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాల్లో డోర్ క్యాంపింగ్ చేస్తాం ఇంటింటికి. నారా లోకేష్ చేస్తున్న మరి అద్భుతాలు ప్రజలకి తెలియాలా? ఎందుకంటే ఎన్నికల ముందు అందరినీ నమ్మబలికి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చినాక ఒక ఎమ్మెల్యేని కలవాలంటే ప్రైమ్ మినిస్టర్ narendramodi గారు కలుస్తారు నన్ను, మరి అమిత్ షా గారు కలుస్తారు, అమెరికా ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ని కలిసా అమెరికా వెళ్ళి వాషింగ్టన్ డీసీలో. ఇటువంటి చెత్త ఎమ్మెల్యేని మనం ఎన్నుకున్నందుకు ప్రజలు బాధపడతా ఉన్నారు. సోదరులారా, ఇటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? ఎన్నికల్లో తెలుగుదేశం నాయకులకు ఒకటే చెప్తా ఉన్నా, మీరు లోకేష్ మాటలు విని నష్టపోకండి, కాలాన్ని డబ్బుని వృధా చేసుకోమాకండి. వీళ్ళంతా కూడా రాయలసీమ వాసులు. ఈ రాష్ట్రం విడిపోవడానికి కారణం వీళ్ళు. ఎక్కడ కూడా ప్రధానమంత్రి ఎన్డీఏని నమ్ముకొని, ఈవీఎంలని నమ్ముకొని వీళ్ళు అధికారంలోకి వచ్చారు. ఈ అధికారం చంద్రబాబు నాయుడికి, లోకేష్కి శాశ్వతం కాదు. ఇప్పటికైనా ముస్లింలపై పెట్టిన అక్రమ కేసులను నిరోధించాలి. మేము పెట్టిన కంప్లైంట్ని అరెస్టు చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి మార్చి ఐదో తారీఖున భారత్ బంద్ను అన్ని రాజకీయ పార్టీలు విజయవంతం చేయాలని బహిరంగంగా చేతులు జోడించి నమస్కరించి ప్రాధేయపడుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, బోలో భారత్ మాతాకి. భారత్ బంద్ను
విజయవంతం చేయాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా భారత్ బంద్ని పిలుపునివ్వటం జరుగుతూ ఉన్నది. లారీ యజమానులు, ఆర్టీసీ కార్మికులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అన్ని సంఘాలు, బీసీ సంఘాలు, మైనార్టీ సంఘాలు, అన్ని సంఘాలు ఈ బంద్కు పిలుపునివ్వాలని నేను స్వాతంత్ర సమర యుద్ధంలో పోరాటంలో మేము పొలాలని ధారాదత్తం చేశాం. ప్రజలు లోకేష్ని, చంద్రబాబు మాటలు నమ్మవద్దని నేను నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రాష్ట్ర ప్రజలకి. mangalagiri నియోజకవర్గంలో లోకేష్ గారు అపాయింట్మెంటు సామాన్య కార్యకర్తకు కానీ ఎవరికైనా దొరికిందా? దొరకదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు, విధానాలు, వాళ్ళు కోట్లు వస్తేనే అభివృద్ధి చెందుతామని నమ్మబలికి కోట్లు దండుకునే వాళ్ళకే అపాయింట్మెంట్లు ఇస్తారు. ఇక్కడ ఆయన పిఏ ఎవరో సాంబశివరావు అంట, ఫోన్ చేస్తే ఖా బిజీ లేదు, ఖాళీ లేదు అంటాడు. అమెరికా ప్రెసిడెంట్ కలిసా నేను వెళ్ళి బై రికార్డు బై రికార్డు ప్రధానమంత్రిని, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కలిసా. ఈ వ్యవస్థని నిర్వీర్యం చేయడం కోసం మరి రాజేంద్ర గారు, ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు కుమారుడు పెట్టిన భిక్ష ఇది. లోకేష్ ఈ జీవితంలో భవిష్యత్తులో ఎమ్మెల్యే కాలేడు mangalagiri నియోజకవర్గంలో, కుప్పంలో చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే కాలేడు అనేది నా డిమాండ్. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, భారత్ బంద్ను, భారత్ బంద్ను, భారత్ బంద్ను, భారత్ బంద్ను.